సూపర్ 6 మేనిఫెస్టో పేరుతో ప్రజల్ని మాయ చేశారు Chandrababu నాయుడు గారు, మోసం చేశారు అనేది ఆ పాయింట్తోనే ప్రజల్లోకి వెళ్ళబోతోంది వైసీపీ. అయితే ఇక్కడ కీలకమైన అంశం, సార్వత్రిక ఎన్నికల్లో సూపర్ 6 సహా మొత్తం 143 హామీలతో ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేశారట Chandrababu నాయుడు గారు. అయితే అవి అమలు చేసే విషయంలో అంటే దాదాపుగా ఒక ఏడాది అయిపోయింది కాబట్టి వీళ్ళు చెబుతున్న లెక్క, సూపర్ 6 హామీలు అమలు చేయకుండా ఇప్పటి వరకు 81,397.83 కోట్ల రూపాయలు ఎగ్గొట్టేసింది సర్కారు అని చెప్తున్నారు. ఎందుకంటే సూపర్ 6 143 హామీలతో Chandrababu మేనిఫెస్టో విడుదల చేశారు. అయితే తాజాగా ఆ సూపర్ 6 హామీలు పూర్తిగా అమలు చేయలేదు, ఆ 143 హామీలు అమలు చేసేసామని చెప్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే నాలిక మందం అంటున్నారు. సీఎం Chandrababu బెదిరింపులు దిగుతుండడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. ఇప్పుడు ఇదే వైఎస్ఆర్సీపీ రేస్ చేస్తున్న పాయింట్, సూపర్ 6 హామీలు అమలు చేయకపోవడం ద్వారా తొలి ఏడాదిలో 81,397.83 కోట్ల రూపాయలు Chandrababu నాయుడు గారు ఎగ్గొట్టినట్టు అయిందట. మిగతా హామీలను తొంగలో తొక్కడం ద్వారా అంతే స్థాయిలో సీఎం Chandrababu ఎగ్గొట్టారు అని ప్రజానీకం మండిపడుతుందట. ఏడాదిలో ఏమీ చేయకపోగా ఎంతో చేసినట్లు సంబరాలకు సిద్ధం అవడం కూడా తీవ్రంగా తప్పుపడుతున్నారు. అంటే వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఇప్పుడు అమలు చేసిన పథకాలు, వీళ్ళు చెప్పిన పథకాలు ఏడాది, ఎందుకంటే ఏడాది అయిపోయింది, ఏడాది లాస్ అయ్యారు. మొదటి ఏడాది అమలు చేస్తుంటే చాలా లబ్ధి జరిగేది, 81 కోట్ల రూపాయల వరకు ప్రజలకు వెళ్ళేది. అది చేయకపోవడం వల్ల వీళ్ళకి మిగిలింది అనేది వీళ్ళు చెబుతున్నమాట. అది మరి ప్రజలు ఎంతవరకు ఆలోచిస్తారు దానికి సంబంధించి అనేది ఇంక వేచి చూడాలి.